బుర్ఖా వేసుకున్నటువంటి ముస్లిం అమ్మాయిలు నాన్ ముస్లిం అబ్బాయిలతో కనుక వెళుతుంటే ముస్లిం పెద్దలు ఆపి కొడుతున్నటువంటి ఘటనలు.
కొట్టేస్తున్నారు, అవును కొడుతున్నారు.
వాళ్ళు దానికి ఇప్పుడు సనాతన హిందువులు దాన్ని లవ్ జిహాద్ అని పేరు పెట్టారు, వాళ్ళు దానికి ఇంకేదో పేరు పెట్టారు. ఎట్లా ఇది ఘర్షణ కదా?
అంటే ఒకరు ఇది చేశారు, నేను ఇది చేస్తాను, నువ్వు ఇది చేసావు, నేను ఇది చేస్తాను, అట్లా కొట్టుకుంటూ వెళుతున్నారండి. ఇది కాదు. ఇప్పుడు వాళ్ళు లవ్ జిహాద్ చేస్తున్నారు అనుకుందాం, పువ్వుల మీద ఉమ్ముతున్నారు, మనం తినే వాటి మీద ఉమ్ముతున్నారు, ఇవన్నీ కూడా చేస్తున్నారు. అంటే వాళ్ళు చేసేది వేరే విధంగా ఉంది, అన్ని కంటెంట్లు మనకు అన్ని క్లియర్గా దొరుకుతున్నాయి.
ఓకే.
సో హిందూ అబ్బాయితో వెళ్తే హిందూ అబ్బాయిని చంపేస్తున్నారు వాళ్ళు. మనం ఆ పని ఎప్పుడు చేయలేదు ఇంతవరకు. మన ముస్లిం అబ్బాయిని ఎప్పుడు మనం అమ్మాయిలు మన దగ్గరకు వచ్చేస్తే ముస్లిం అబ్బాయిలు మన అమ్మాయిలు పెళ్లి చేసుకొని వెళ్ళిపోయిన తర్వాత మనం ఎవరిని చేయలే. కానీ వాళ్ళు కానీ ముస్లిం అమ్మాయి హిందూ అబ్బాయిని చేసుకుని చంపేస్తున్నారు డైరెక్ట్గా, నడి రోడ్లో చంపేసిన కేసులు ఉన్నాయి మనకి. సో ఎవరు ఎవరి వైపు ఇది చేస్తున్నారు, ఎవరు ఎవరిని ఎక్కువగా ఇబ్బంది పెడుతున్నారు మీరే అర్థం చేసుకోండి. మనం జాగ్రత్తగా చూసుకుంటాం, వచ్చిన ఆ పిల్ల మనం జాగ్రత్తగా చూసుకుంటాం, మన పిల్ల వెళ్తే సూట్ కేసులో ఉంటుంది. ఎవరు ఎవరిని ఇబ్బంది పెడుతున్నారు నేనేం చెప్పను, నేను ఎవరు అన్నారు అన్ను, జరిగిన సమాధానం ఏం జరుగుతుందో చెప్తున్నాను. ఎవరిని ఇబ్బంది పెడుతున్నారు. మనమైతే జాగ్రత్తగా అమ్మాయిని బాగా చూసుకున్నాం. ఎవరైనా ఒక అమ్మాయిని చంపేసినట్టు తెలుగు అబ్బాయి హిందూ అబ్బాయి చూపించండి, ముస్లిం అమ్మాయిని ఏదైనా చేశారని ఎక్కడైనా సూట్ కేసులో ఫ్రిడ్జ్లో దొరికారా? మనం ఎన్ని దొరికాం, మనం ఎంతమంది దొరికాం?